Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. లోపల మనకి వీడియో కూడా ఉందన్నమాట. లోపల అన్నీ కూడా కబోర్డ్ వర్క్ అన్నీ కూడా చేయించారండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. దీని ప్లింత్ ఏరియా అనేది 800 SFT అనమాట. సో మనకి ఇది కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. దీని అన్డివైడెడ్ షేర్ అనేది 25.96 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి, నార్త్ ఫేసింగ్లో. దీని ఆర్పీ అనేది చూసుకుంటే మనకి 20 లక్షలుగా అనేది ఇచ్చారండి. ఇక్కడ నుంచి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది మనకి 21 అవ్వచ్చు, 22 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇది మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చండి, ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అనమాట. టేక్ సింహద్వారం అనేది ఇచ్చారండి. సో ఎంట్రన్స్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో మనకి ప్రాపర్టీ అనేది భవానీపురం దగ్గర సితారా సెంటర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట అండి ఇది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సీలింగ్ వర్క్ అని కబోర్డ్స్ అన్నీ కూడా చేయించారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఇది బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో మనకి అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. దీని SFT చూసుకుంటే మనకి 800 SFT అని వస్తుందన్నమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఇప్పుడు 20 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఓకే అండి, thank you.